Hello everyone, welcome to Telangana web. So today మన వీడియోలో ఫ్రాక్షన్ టు percentages, అదేవిధంగా percentages టు ఫ్రాక్షన్స్ని ఎలా కనుక్కోవాలి, సో ఈ యొక్క కనుక్కున్న వాల్యూస్ని మనం ఎలా ఎఫెక్టివ్గా క్వశ్చన్స్లో ఉపయోగించాలి, సో ఎలా ఎఫెక్టివ్గా సాల్వ్ చేయాలి అనే విషయాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం. ఫ్రాక్షన్ అంటే ఏం లేదండి, సింప్లెస్ట్ ఫార్మ్ ఆఫ్ percentages. ఓకేనా? సో మనకు సింపుల్గా చెప్పుకోవాలంటే మనకు 50% మీరు తీసుకున్నట్టయితే 50% మీరు తీసుకున్నట్టయితే మీకు పర్సంటేజ్ సింబల్ అంటే ఆల్రెడీ నేను చెప్పాను ఇంతకుముందు క్లాస్లో, percentage symbol is always equals to 1/100. Okay, so 50% కనుక మీరు తీసుకున్నట్టయితే దీని వాల్యూ ఎంత వస్తుందండి, 50 into 1/100 అంతేనా? సో then మీరు దీన్ని సాల్వ్ చేస్తే మీకు 1/2 వస్తుంది. సో దీని మీనింగ్ ఏంటంటే ఈ 50%కి సింప్లెస్ట్ ఫ్రాక్షన్ ఫామ్ అనేది 1/2 అనమాట. ఓకే, సో అంటే ఈ 1/2 యూజ్ చేసి మనం ఈ 50% వాల్యూని చాలా ఈజీగా కనుక్కోవచ్చు. ఓకేనా? సో 1/2 అంటే ఒక 50% ఆఫ్ the value అనేది. ఓకేనా? ఇది మీకు బేసిక్ కాబట్టి 3.33%. ఈ 33.33%లో మనం యాజ్ యూజువల్గా 33.33% ఇంటూ 1/100 వేసుకుంటాం. ఓకేనా? సో ఎగ్జాక్ట్గా ఈ 33.33%లో ఇది 3లో పోతుంది అనమాట. ఓకే, సో దీని వాల్యూ అనేది 1/3 థర్డ్ వస్తుంది. సో ఇక్కడ మీకు ఒక లాజిక్ ఏంటంటే మన ఈ వాల్యూని యూజ్ చేసి మనం ఈ వాల్యూని ఈజీగా కనుక్కోవచ్చు. సో ఈ యొక్క మధ్యలో మనం చేసిన క్యాలిక్యులేషన్ అనేది అవాయిడ్ చేయడానికి మనం ఈ ఫ్రాక్షన్స్ని యూజ్ చేస్తాము. సో ఈ ఫ్రాక్షన్స్ మనం ఎందుకు యూజ్ చేస్తామంటే ఈ మధ్యలో మనం చేసే క్యాలిక్యులేషన్ని అవాయిడ్ చేయడానికి మనం ఈ ఫ్రాక్షన్స్ని యూజ్ చేస్తాం అనమాట. ఈ ఫ్రాక్షన్స్ యూజ్ చేయడం వల్ల మనకి ఏంటంటే క్యాలిక్యులేషన్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది, మీకు ఆన్సర్ అనేది చాలా ఈజీగా వస్తుంది అనమాట. సో టుడే మనం పర్సంటేజెస్లో ఉన్న వేరియస్ డిఫాల్ట్ ఫ్రాక్షన్స్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి మీరు గుర్తుంచుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే వాల్యూస్ కనుక మీరు గుర్తుంచుకున్నట్టయితే సో ఈజీగా మీరు పర్సంటేజ్లో వచ్చే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు అనమాట. ఓకే, సో మనం క్లాస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు బేసిక్ థింగ్ ఏంటంటే 1/2 is equals to 50%. ఇది అందరికీ తెలిసిన విషయమే, చాలా సింపుల్గా అందరికీ గుర్తుండిపోతుంది. సో మనం నెక్స్ట్ మాట్లాడుకోవాల్సిన చాలా ఇంపార్టెంట్ నెంబర్ అంటే 1/3. ఈ 1/3లో మనం 1/3 అంటే మనకు తెలుసు కదండి, ఇంతకుముందు తీసుకున్నాం 33.33%. ఓకే, ఇది 1/3. ఈ 1/3 తర్వాత మనం ఎగ్జాక్ట్గా 1/6 అనేది చేసుకోవాలి. ఓకే, సో ఇందులో ఎగ్జాక్ట్గా హాఫ్ అనమాట 1/6 అనేది. సో ఈ 33.33%లో హాఫ్ అంటే మనకు 16.66% అవుతుంది. ఓకే, సో మళ్ళీ ఇందులో ఈ 1/6ని మళ్ళీ మీరు ఆఫ్ చేసుకోండి. ఓకే, సో అప్పుడు 1/12 అవుతుంది. ఓకే, ఇది మనకు 8.33 అవుతుంది. ఓకే, ఇక్కడ చూసుకుంటే మీరు ఇక్కడ 1/3 కానీ లేకపోతే 1/6 కానీ లేకపోతే 1/12 కానీ ఇవన్నీ మీకు 1/3 ఒక వాల్యూ తెలిస్తే మీకు 3 వాల్యూస్ అనేవి తెలిసిపోతాయి అనమాట. ఇవి చాలా ఇంపార్టెంట్ వాల్యూస్. ఓకే, సో ఈ 1/3ని మనం ఏం చేసుకోవచ్చు అంటే ఈ 1/6ని మనం ఏం చేసుకోవచ్చు అంటే మనకి ఇందులో ఇంపార్టెంట్ వాల్యూస్ ఏమున్నాయంటే ఇంకా 5/6 అనమాట. ఓకే, 5/6 ఇందులో. సో అందులో మళ్ళీ ఇంకా ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే ఈ 1/2లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అంటే మనకి 5/12. ఓకే, ఎందుకు నేను ఈ నెంబర్ చెప్తున్నానంటే ఈ నెంబర్ చాలా ఫ్రీక్వెంట్గా అడుగుతాడు. సో ఈ 5/6 యొక్క వాల్యూ ఏంటంటే మనకి సింపుల్గా 83.33%.
ఒక క్వశ్చన్లో మీకు ఒక నంబర్ యొక్క 83.33% ఫైండ్ అవుట్ చేయమన్నప్పుడు మీరు డైరెక్ట్గా క్యాలిక్యులేషన్ చేస్తే కనుక చాలా టైం తీసుకుంటుంది. అదే మీరు దాని యొక్క ఫ్రాక్షన్ వాల్యూ మీకు తెలిసిందంటే కనుక సింపుల్గా ఫ్రాక్షన్ వాల్యూతో మల్టిప్లై చేస్తే మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో అందుకే ఈ ఫ్రాక్షన్ వాల్యూస్ అనేవి చాలా important and quickest way to solve the question అనమాట. ఓకే, సో అది. సో ఇందులో 5/12 అంటే మనకి ఆబ్వియస్గా 41.66%. ఓకే, సో ఇవి మనకు చాలా important points regarding 1/3. So ఇందులో నెక్స్ట్ నెంబర్ వచ్చేసి మనకి 1/4. ఓకే, సో ఈ 1/4ని మనం ఏం చేద్దామంటే సింపుల్గా ఈ 1/4 అంటే మీకు అందరికీ తెలిసిందే 25% అందరికీ సింపుల్గా గుర్తుంటుంది. సో ఈ 1/4లో మనకి ఇంకో ఇంపార్టెంట్ నెంబర్ ఏంటంటే 1/8. 1/8. సో 1/8 అంటే ఎగ్జాక్ట్గా హాఫ్ ఆఫ్ the 1/4 అంటే 12.25, 12.50 సారీ. సో ఇందులో మళ్ళీ ఇంకోటి నెంబర్ ఏంటంటే 1/16. ఈ 1/6 అంటే మనకు 1/8లో హాఫ్ అనమాట, అంటే 6.25 అంటే దీనిలో హాఫ్ అనమాట. ఓకే, దీనిలో హాఫ్, దీనిలో హాఫ్, ఇది దీనిలో హాఫ్. ఓకే, ఇలా నంబర్లు వచ్చేస్తాయి. సో మనకి ఇందులో చూసుకున్నట్టయితే మనకి ఇందులో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సో 1/4, అదేవిధంగా 1/8 అండ్ అదేవిధంగా 1/16. సో ఇందులో చూసుకున్నట్టయితే మళ్ళీ ఇందులో కొన్ని వాల్యూస్ ఉంటాయి మీకు. ఓకే, అది 3/8 అనమాట. సో 3/8 అంటే 37.5%. సో ఈ 5/8 ఉంటుంది ఇందులో మళ్ళీ అదేవిధంగా. సో 5/8 అంటే మనకు 62.5%. ఓకే, అదేవిధంగా 7/8 కూడా ఉంటుంది. ఓకే, ఒక 1/8లోనే మనకి 87.5%. ఓకే, సో ఇందు ఇవి 1/8లో ఉంటాయి. అదేవిధంగా మనకి 1/16లో కూడా ఉంటాయండి. సో 1/16లో ఉండేవి మనకు అంత ప్రియారిటీ అయితే కాదు. సో బట్ మీరు 1/16 కూడా ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. సో నేను ఈ వీడియోలో చెప్పడం లేదు, అది చాలా సింపుల్గా ఉంటాయి అవి కూడా. సో నెక్స్ట్ వచ్చి మనకు వచ్చేసి ఇంపార్టెంట్ నెంబర్ ఏంటంటే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంపార్టెంట్ నెంబర్ 1/7. ఓకే, సో ఈ 1/5 అంటే మీకు ఆల్రెడీ సింపుల్ మ్యాటర్, ఇది 20% లాగా అయిపోతుంది, చాలా సింపుల్ మ్యాటర్. 3/5 అన్నా మీకు 3 × 3 చేసేస్తే 60% వస్తుంది, అది చాలా ఈజీ నెంబర్. సో నెక్స్ట్ మనకు వచ్చే కాంప్లికేట్ నెంబర్ అంటే 1/7. ఈ 1/7 అనేది చాలా ఇంపార్టెంట్. 1/7 అనేది 14.28% డిఫాల్ట్ వాల్యూ. ఈ 14.28 మీరు గుర్తుపెట్టుకోవాలనుకుంటే ఈ 1/7 ఉంది కదండి, ఈ 7కి డబల్ అయిన నెంబర్ ఇక్కడ వస్తుంది, ఇక్కడ వచ్చిన నెంబర్కి డబల్ అయిన నెంబర్ ఇక్కడ వస్తుంది. సింపుల్ లాజిక్. ఓకేనా, 14.28. సో 7 × 2 7 × 3 అలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు, లేకపోతే డబల్ డబల్ కూడా గుర్తుపెట్టుకోవచ్చు. సో నేనైతే సింపుల్గా 7 × 2 7 × 3 14.28 అలా గుర్తుపెట్టుకోండి. సో ఇందులో మనకి ఇంకో ఇంపార్టెంట్ నెంబర్ అంటే 2/7. ఈ 2/7 మనం 28.57. ఓకే, ఇక్కడ 28 వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి 57. ఓకే, అదేవిధంగా 3/7. సో 3/7 అంటే మనకి 42.85.
ఓకే, ఇవన్నీ percentages అనమాట. ఓకే, సో ఈ యొక్క మూడు వాల్యూస్ కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే మీరు చాలా ఈజీగా ఎటువంటి కాంప్లెక్స్ ప్రాబ్లమ్ అయినా చేయగలుగుతారు అనమాట. సో ఇది కూడా one of the important number in percentages, important fraction value in percentages. Okay, so ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి సింపుల్గా నెక్స్ట్ వచ్చేసి మనకి 1/9. ఇక్కడ 1/8 మనకు ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి 1/9. ఈ 1/9 అనేది సింపుల్గా 11.11%, 11%. ఓకే, సో 9 వస్తే ఖచ్చితంగా 11 వస్తుంది. ఓకే, ఇక్కడ ఇంకో ట్రిక్ ఏంటంటే 1/11 కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాల్సి ఉంటుంది. 1/11 తీసుకున్నప్పుడు మనకి 9.09%. ఓకే, 1/9కి మనకి 11.111% వస్తుంది, 1/11కి 9.09% వస్తుంది. అంటే 9కి ఆపోజిట్ 11, 11కి ఆపోజిట్ 9. ఈ యొక్క ట్రిక్ గుర్తుపెట్టుకోండి, మీరు చాలా ఈజీగా ఈ రెండు వాల్యూస్ గుర్తుపెట్టుకోవచ్చు. సో మనకి 1/9లో మనకి ఇంకో important value 2/9. So 2/9 సింపుల్గా 2 మల్టిప్లై చేయండి, 22.22%. సో నెక్స్ట్ వచ్చేసి 3/9 అనేది ఆల్రెడీ ఈజీగా కొట్టుకుపోతుంది అండి, అది నో ప్రాబ్లం. నెక్స్ట్ వచ్చేసి 4/9 కూడా చేసుకోవచ్చు, ఇంటూ 4 మల్టిప్లై చేస్తే 4/9 వస్తుంది. ఓకే, సో ఆ విధంగా మీరు ఈ 9కి సంబంధించిన వాల్యూస్ కూడా పెట్టుకోవచ్చు. సింపుల్గా ఏదైనా పర్సంటేజ్ క్వశ్చన్లో మీరు కనుక 11.111%, 11.11% కనుక మీరు చూసినట్టయితే సింపుల్గా అది 9 ఫ్రాక్షన్లో ఉందని దాని అర్థం అనమాట. ఓకేనా, సింపుల్గా మీరు 9 ఫ్రాక్షన్ వేసేసి ఆన్సర్ని ఈజీగా సాల్వ్ చేయొచ్చు. అదేవిధంగా ఏదైనా పర్సంటేజ్ కనుక 9 డెసిమల్స్లో ఉంటే, అంటే 9.09% అలా గ్రోత్లో ఉంటే కనుక ఖచ్చితంగా అది 1/11కి సంబంధించిన ఫ్రాక్షన్ అవుతుంది. సో దాన్ని కూడా మీరు చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. ఇక్కడ మీరు చూసుకుంటే 2/11 అనేది మీకు దీన్ని డబుల్ చేసేస్తే 18.18% అవుతుంది. అదేవిధంగా 3/11 వేసుకుంటే 27.27% అవుతుంది. ఓకేనా, ఇవి మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అనేవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ నెంబర్ కానీ, సో 1/9 కానీ, 1/11 కానీ, సో ఇవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు మార్క్ చేస్తున్నారు చూడండి ఒకసారి. సో ఇక్కడ 1/3 కానీ, 1/6 కానీ, 1/12 కానీ, 5/6 కానీ, 5/12, అదేవిధంగా 1/4 దీని నుంచి వచ్చే నంబర్లు, అదేవిధంగా 1/7 దీని నుంచి వచ్చే నంబర్లు, అదేవిధంగా 1/9 కానీ 1/11 కానీ, ఇవి జాయింట్ నెంబర్స్ అనమాట, ఆపోజిట్లో ఉంటాయి క్వైట్గా. సో ఇవి కానీ ఇవి కానీ మీకు గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా చేసేచ్చు అనమాట. సో నెక్స్ట్ కొన్ని ర్యాండమ్ నెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్, అవి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందులో మీకు వచ్చేసి 1/13. ఓకే, 1/13 ఇది మీకు 7.69 అనమాట. 7.69 7.69 మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే 13 యొక్క స్క్వేర్ అనేది మనకి 13 స్క్వేర్ అనేది 169 అవుతుంది. ఈ 169లో ఫస్ట్ దాన్ని 7గా చేసేసుకోండి, మీకు 7.69 వచ్చేస్తుంది. ఓకే, ఇలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు దీన్ని. అదేవిధంగా మీకు 1/14. సో ఈ 1/14 అనేది 7.14%. సో దీన్ని కూడా మీరు ఖచ్చితంగా బ్యాడ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, అదేవిధంగా మీకు 1/5, ఈ 1/15 అనేది 1/15 అనేది మనకి 6.66%. ఓకే, సో ఇది మీకు అయితే ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్లు కానీ ఫ్రాక్షన్స్ కానీ అన్నీ కనుక మీరు గుర్తుపెట్టుకున్నట్టయితే మీరు పర్సంటేజెస్లో వచ్చే ఎంత కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ అయినా కానీ సాల్వ్ చేయొచ్చు అనమాట. ఇవి చాలా యూస్ఫుల్ అవుతాయి, మన టైం అనేది చాలా సేవ్ చేస్తాయి. ఓకేనా? ఒక పర్సంటేజ్ ఇచ్చి కనుక్కోమన్నప్పుడు ఇది వరకు తెలుసుకున్న తర్వాత మీరు అసలు యాక్చువల్గా percentages ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి, ఇప్పుడు నేను కొన్ని సింపుల్ టెక్నిక్స్ అనేది మీకు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నంబర్ 25% ఇంక్రీజ్ అయింది అని చెప్పారు. ఓకేనా? ఒక నంబర్ 25% ఇంక్రీజ్ అయిందని చెప్పారు. సో యాక్చువల్గా ఇది చేయాలంటే మనం డిఫరెంట్గా చేస్తామన్నమాట. ఇది చేయాలంటే మనం యాక్చువల్గా ఏం చేస్తాం, ఫర్ ఎగ్జాంపుల్ ఆ నంబరు మనకి ఇచ్చారు కదా, ఎంతో కొంత ఆ నంబర్ ఇచ్చారు. సో దాన్ని మనం ఏం చేస్తాం, 25% ఇంక్రీజ్ కాబట్టి మనం ఏం చేస్తాం, 125/100 ఇంటూ ఆ నంబర్ వేసుకుంటాం. సో అప్పుడు మనకు ఆ వాల్యూ వచ్చేస్తుంది సింపుల్గా. ఓకే, సో ఇది మనం యాక్చువల్ చేసే ప్రొసీజర్. బట్ ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 25% అంటే ఎంత అండి, 1/4. ఓకే, సో 1/4 అంటే ఇది యాక్చువల్గా ఇంక్రీజ్డ్ వాల్యూ, ఇది యాక్చువల్ వాల్యూ. ఓకే, సో మనకి ఏమని చెప్పాడు, ఇంక్రీజ్ అయిందని చెప్పాడు. సో ఇక్కడ ఏమన్నాడు, క్లియర్గా ఇంక్రీజ్ అయిందని చెప్పాడు. సో ఇంక్రీజ్ అయిందని చెప్పినప్పుడు మనం ఏం చేయాలంటే ఫైనల్ వాల్యూ కనుక్కోవాలి. ఫైనల్ వాల్యూ అనేది మనం ఆల్వేస్ పైన రాయాలి, యాక్చువల్ వాల్యూ అనేది ఆల్వేస్ కింద పెట్టాలి. ఓకే, సో ఇక్కడ ఫైనల్ వాల్యూ ఏమవుతుంది, ఈ 4 వెళ్ళి 1 కలిస్తే మనకు 5/4 అవుతుంది. ఓకే, సో ఇది మనకు ఫైనల్ వాల్యూ దేనికి, 25% ఇంక్రీజ్కి. ఓకేనా? ఇక్కడ మీరు ఇది చేసినా అదే వస్తుంది చూడండి, ఇక్కడ 5 ఇక్కడ 4 సింపుల్గా వచ్చేస్తుంది. ఓకేనా? సో ఇది బేసిక్ ప్రాబ్లం కాబట్టి మీరు ఈ విధంగా చేస్తే సింపుల్గా సాల్వ్ అయిపోతుంది, నేను అగ్రీ చేసే దానికి. బట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే మీకు ఒక నంబర్ అనేది దాదాపు 41.66% అనేది ఇంక్రీజ్ అయింది అని చెప్పి ఒక క్వశ్చన్లో చెప్పారు. అప్పుడు మీరు ఏం చేస్తారు, 41.66% ఇంక్రీజ్ అయిందంటే మీరు సింపుల్గా మనకు థియరిటికల్గా చేయాలంటే మనం ఈ కాన్సెప్ట్ యూజ్ చేస్తే మనకు సింపుల్గా ఎలా వస్తుంది, x into 41.66 by 100. So ఇప్పుడు మీరు ఈ క్యాలిక్యులేషన్ చేస్తే దాదాపు 10-20 మినిట్స్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో అలా కాదు, మీరు ఇంతకుముందు ఫ్రాక్షన్స్ నేర్చుకున్నారు కదా, సో ఆ ఫ్రాక్షన్స్ దీని వాల్యూ ఎంతో తెలుసు కదా మీకు. సో ఇది యాక్చువల్గా 8.33కి ఇది ఒక వర్షన్ అనమాట. సో 8.33 అంటే మనకు 1/12. ఓకే, ఈ 1/12కి ఇంటూ 5 చేస్తే మనకి 41.6 వస్తుంది. అంటే సో దీని ఇంతకుముందు వాల్యూ ఎంత అంటే, సో ఈ యొక్క పర్సంటేజ్ యొక్క ఫ్రాక్షన్ ఎంత అంటే మనకి 5/12. ఓకే, సో ఇది ఇంక్రీజ్డ్ వాల్యూ పైన ఉండేది, ఇది యాక్చువల్ వాల్యూ. ఓకే, ఇక్కడ ఏమన్నాడు, ఇంక్రీజ్ అన్నాడు. సో ఇంక్రీజ్ అన్నాడు కాబట్టి సింపుల్గా ఈ 12ని తీసుకెళ్ళి ఈ పైన దానికి యాడ్ చేయండి. సో అప్పుడు ఎంత వస్తుంది, 17/12. Okay, 17/12 into that percentage. So అంటే ఈ యొక్క ఫైనల్ పర్సంటేజ్ అనేది ఈ యొక్క ఇంక్రీజ్కి సమానం అనమాట. అంటే సో ఇక్కడ మనం వేసుకున్నాం కదా థియరిటికల్గా, సో దీనికి ఇది సమానం అవుతుంది అనమాట సింపుల్గా. ఓకేనా? సో ఇలా పార్ట్ల లాగా చేస్తే మీకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకేనా? సో దీని ఎగ్జాక్ట్ యాక్యురేట్ వాల్యూ అనేది ఇదన్నమాట.
సింపుల్గా ఇంత సింపుల్గా కన్వర్ట్ అయిపోయింది చూసారా. సో అదేవిధంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 41.66% డిక్రీజ్ అన్నారు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? సో మీకు ఫ్రాక్షన్ వాల్యూ ఇది, సో డిక్రీజ్ అన్నప్పుడు ఏం చేస్తారు? సో డిక్రీజ్ అన్నప్పుడు ఈ కింద ఉన్న యాక్చువల్ వాల్యూ నుంచి ఇది తీసేయాలండి. ఇది తీసేస్తే ఎంత వస్తుంది? 7 వస్తుంది. సో 7 వేసేసి కింద యాక్చువల్ వాల్యూ వేసేసేయాలి. సో ఇది డిక్రీజ్డ్ వాల్యూ, సో ఇది ఇంక్రీజ్డ్ వాల్యూ, ఇది డిక్రీజ్డ్ వాల్యూ, సింపుల్ లాజిక్ అంతే. సో ఇలా మీరు percentages ని ఫ్రాక్షన్స్లోకి, ఫ్రాక్షన్స్ నుంచి పర్సంటేజ్ కన్వర్ట్ చేసుకున్నట్టయితే మీకు పర్సంటేజ్ ప్రాబ్లమ్ చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చండి. ఓకేనా, గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ వచ్చే సెషన్లో మనం వీటికి సంబంధించిన క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేద్దాము. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.